Hello, good morning. బాగున్నారు అందరూ? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు నేను మీకు గరం మసాలా ధనియా పౌడర్ ఏ విధంగా చేసుకుంటాను, ఎన్ని రోజులైనా పాడవకుండా ఏ విధంగా నిల్వ ఉంచుతాను చూపిస్తాను. ఇంకెందుకు ఆలస్యం, పదండి. ఇవన్నీ గరం మసాలా తయారు చేయడానికి కావలసిన పదార్థాలు. ఇది చూపించేది సోంపు, రెండు టీ స్పూన్ల సోంపు, ఒక పది టీ స్పూన్ల ధనియాలు, ఒక ఐదు టీ స్పూన్ల సాజీరా, రెండు టీ స్పూన్ల మెంతులు, ఒక ఇరవై రెండు ఎండుమిరపకాయలు. వీటిలో ఒక పది స్టార్ ఫ్లవర్స్ ఉన్నాయి. ఒక రెండు మూడు ఇంచుల పట్టా ఉంది చెక్క, దాల్చిన చెక్క, ఒక ఏడెనిమిది ఇలాయిచీలు ఉన్నాయి. ఒకటి బ్లాక్ ఇలాయిచి పెద్దది, ఒక లవంగం ఉందండి. ఎక్కువ వేసుకోకూడదు, కడుపులో మంట వస్తుంది. ఒకటే వేసినాను అందుకే. కొద్దిగా ఒక రెండు స్పూన్ల జీలకర్ర, రెండు టీ స్పూన్ల మిరియాలు కూడా ఉన్నాయి, ఒక టీ స్పూన్ సాల్ట్. వీడియో లెంత్ అయిద్దని ఇవన్నీ ముందుగానే సన్న సెగ మీద దూరగా వేయించి పెట్టుకున్నాను.
ఇవన్నీ కలిపి మిక్సీలో వేసి మిక్సీ పట్టుకోవాలి మెత్తగా.
ఈ గరం మసాలాన్ని వన్ బై వన్ దీంట్లో వేసేద్దాం. ఫస్ట్ ధనియాలు, సాల్ట్ అన్నీ వేసేస్తాను, ఎండుమిరపకాయలు. చాటలో ఉన్న గరం మసాలా పదార్థాలన్నీ మిక్సీ జార్లో వేసేసినానండి. చూడండి, కనిపిస్తున్నాయి కదా. వీటిని ఇప్పుడు మెత్తటి పౌడర్గా మిక్సీ పట్టుకుందాం. అయ్యిందేమో చూద్దామండి, ఇంకా అవ్వాలి. ఒకసారి చూద్దామండి. ఆహా, ఇంకా అవ్వలేదు, ఇంకా మళ్ళీ ఒకసారి పట్టాలి. మూడు సార్లు ఆన్ చేస్తూ ఆఫ్ చేస్తూ వేసానండి. మూడోసారికి మెత్తగా పౌడర్ లాగా వచ్చింది. ఈ విధంగా మెత్తగా పట్టుకోవాలి. చూడండి, మెత్తగా అయింది కదా, కనిపిస్తుంది కదా మీకు. ఇట్లా ఇట్లా మెత్తగా పట్టుకోవాలి.
గరం మసాలా పౌడర్ ఇది చల్లారిందండి, ఒక బాటిల్లో పోసుకోవాలి.
ఇది చల్లారి బాటిల్లో పోసుకోవాలి.
తడి లేకుండా పొడిగా ఉన్న ఒక గాజు సీసాలో పోస్తున్నా. మంచి స్మెల్ వస్తుందండి, ఇల్లంతా స్మెల్తో నిండిపోయింది. మిక్సీ పట్టినప్పటి నుంచి స్మెల్ వస్తుంది, ఏదో నాన్ వెజ్ వండుతున్నట్టు అనిపిస్తుంది ఇంట్లో. ఈ విధంగా బాటిల్ నిండుగా పోసుకొని మిగిలిన బ్యాలెన్స్ ఒక చిన్న బాటిల్ తీసుకొని డైలీ యూస్ కోసము ఈ బాటిల్లో పోసుకోవాలి.
పక్కకు పెట్టుకొని ఇంకొక చిన్న బాటిల్ తీసుకొని
బాటిల్ని అట్లా కుదిచ్చినట్టు అంటే గరం మసాలా అంతా కొంచెం కిందికి వెళ్తుందండి, వెళ్ళి గ్యాప్ వస్తుంది. అందులో కొంచెం మళ్ళీ పౌడర్ వేసుకోవచ్చు, మసాలా పౌడర్ వేసుకోవచ్చు.
ఇంకా పడుతుంది ఇందులో.
దీన్ని నిండా అయింది. ఇది మూత పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి, ఇది బయట ఉంచద్దు. ఇది మట్టుకు మనం రెగ్యులర్గా యూజ్ చేసుకున్నందుకు ఒక చిన్న టీ స్పూన్ వేసుకొని బయట పెట్టుకోవాలి. రెగ్యులర్ రోజు కూరలో వేసుకోవచ్చు, ఏ కూరలో ఇష్టమంటే ఆ కూరలో వేసుకోవచ్చు ఇట్లా. ఇది గరం మసాలా ప్రిపరేషన్ అండి.
ఇదే జార్లో ఇప్పుడు ధనియాలు కూడా పట్టేసుకుందాం.
ఇవి కూడా వేయించి పెట్టిన ధనియాలేనండి.
వేయించి పెట్టుకున్న ధనియాలు కొంచెం ఒక టీ స్పూన్
దీంట్లో ఒక టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఉప్పు వేయడానికి కారణం ఏంటంటే ఒకవేళ ఎక్కువ రోజులు ఉన్నా కూడా పురుగు పట్టదు.
మిక్సీ పట్టేసుకోవాలి.
మిక్సీకి జార్ ఫిట్ చేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి.
ఈ విధంగా మెత్తగా పట్టుకోవాలి. మెత్తగా అయింది చూడండి. పట్టుకున్న ధనియాల పొడి చల్లారిన తర్వాత ఒక డబ్బాలో పోసి పెట్టుకోవాలి. చల్లారింది, డబ్బాలో పోస్తున్నా. ఇంత వచ్చిందండి. ఇదంతా ఇందులో పెట్టకుండా రోజు యూస్ కోసం చిన్న బౌల్లో కొంచెం పోసుకొని ఇది మూత పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఫ్రెష్గా ఉంటుంది, ఎన్ని రోజులైనా ఫ్రెష్గా ఉంటుంది. ఇది డైలీ యూస్ కోసం యూజ్ చేసుకోవచ్చు మనం. ఈ చిన్న స్పూన్ వేసుకొని డైలీ యూస్ కోసం యూజ్ చేసుకోవాలి. మీకు ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయానండి. ఇది గరం మసాలా, ఇది ధనియాల పొడి. మనకు కొన్ని రోజుల తర్వాత గుర్తుండదు, ఇది ఇదేంటో గుర్తుండదు, ఏదేంటో గుర్తుండదు, నాకైతే గుర్తుండదు. గుర్తుండే వాళ్ళు ఉంటే అది చాలా గొప్ప విషయం, కానీ నాకైతే గుర్తుండదు. కాబట్టి ఇది గరం మసాలా ఇట్లా పేపర్ మీద రాసుకోవాలి. ఇది ఒక టిప్పు. గరం మసాలా అని రాసుకొని ఈ గరం మసాలా పెట్టుకోవాలి. కొరియాండర్ పౌడర్, ధనియాల పొడి ఇట్లా రాసుకొని ఇందులో పెట్టేసుకుంటే ఇంకెన్ని రోజులైనా మనం మర్చిపోయినా కూడా ఈ పేపర్లు గుర్తు చేస్తాయి మనకు. ఇట్లా మూతలు పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఇది ఒక టిప్పు మనకు.
ఇదండి గరం మసాలా ధనియాల పొడి చేయడము. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. Thank you, thank you very much.